నమస్కారం వెల్కమ్ టు జనం కోసం జర్నలిజం న్యూస్ ప్రయాగరాజ్లో ప్రధాని మోడీ త్రివేణి సంగమంలో పుణ్యస్నానం ప్రధాని నరేంద్ర మోడీ కుంభమేళాలో పాల్గొన్నారు త్రివేణి సంగమంలో పుణ్యస్నానం ఆచరించారు ఉదయం ప్రయాగరాజ్ కు చేరుకున్న ప్రధాని యూపీ సీఎం యోగి ఆదిత్యనాథ్తో కలిసి త్రివేణి సంగమానికి వెళ్లారు అరైల్ ఘాట్ నుంచి బోట్లో సగంఘాట్ కి చేరుకున్నారు ఆ సమయంలో ప్రధానమంత్రి కుంభమేళా ప్రాంతం గురించి సీఎం యోగి నుంచి సమాచారాన్ని తెలుసుకున్నారు ఆ తర్వాత సంఘం ఘాట్ వద్ద ప్రత్యేక పూజలు నిర్వహించారు ఈ క్రమంలో ప్రధాని మోడీ చేతిలో రుద్రాక్ష జపమాల పట్టుకుని మంత్రాలు జపిస్తూ సంగమంలో స్నానం ఆచరించారు